Narendra Modi మాటే శాసనం. ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ వికసిత భారతం దిశలో భారతదేశాన్ని నడిపిస్తున్న మోడీ గారు మరోసారి అఖండ మెజారిటీతో ఘన విజయం సాధించడం తథ్యం. 500 సంవత్సరాల హిందువుల ఆకాంక్షలు నెరవేరుస్తామని, అయోధ్యలో భవ్య దివ్య రామ మందిరాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చాడు. హామీ నెరవేర్చాడు. ఆర్టికల్ 370 రద్దు చేసి కశ్మీర్లో కాంగ్రెస్ పెట్టిన చిచ్చును ఆర్పివేస్తామని హామీనిచ్చాడు. హామీ నెరవేర్చాడు. నూతన పౌరసత్వ చట్టాన్ని అమలు చేసి మత ఆచారాల ఆధారంగా వివక్షకు, అణిచివేతకు గురైన వారిని అక్కున చేర్చుకుంటామని హామీనిచ్చాడు. హామీ నెరవేర్చాడు. స్వచ్ఛ భారతాన్ని సాధించాం. మరోసారి మోదీ గారిని ప్రధానిగా చేసుకుని భారతదేశాన్ని అభివృద్ధి చెందిన వికసిత భారతంగా తీర్చిదిద్దుకుందాం.